हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఎర్ర గొర్రెలు అలాగే వాటికి సంబంధించిన పిల్లలు అనేవి ఉన్నాయి అమ్మకానికి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్ కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగవచ్చు. మీరు పంపించే వీడియోస్ వచ్చేసి రెండు నిమిషాల వీడియో ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ అనేటివి నీట్గా ఉండాలా, అలాగే మీ అడ్రస్ ఉండాలండి. ఈ మూడిట్లో ఏ ఒక్కటి లేకపోయినా మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరదు, అర్థం చేసుకునే వీడియోస్ పంపించండి. ఇకపోతే మీరు ఇక్కడ చూసే వీడియో వచ్చేసి మొత్తం తొంభై గొర్రెలు ఉన్నాయండి. ఈ ఎర్ర గొర్రెలు వచ్చేసి మొత్తం తొంభై ఉన్నాయి, దాంట్లో పద్నాలుగు పిల్లలు అనేవి ఉన్నాయండి. తొంభై గొర్రెలకి పద్నాలుగు పిల్లలు ఉన్నాయి, మిగతా సూడి గొర్రెలు ఉన్నాయనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇది ముస్తిబండ విలేజ్, దమ్మన్నపేట మండలం, భద్రాద్రి కొత్తగూడ డిస్టిక్ నుంచి ఉన్నాయండి. కొత్తగూడ జిల్లా నుంచి, కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మన్నపేట దమ్మపేట దమ్మపేట మండలం నుంచి ఉన్నాయి. ఈ తొంభై గొర్రెలు పద్నాలుగు పిల్లలు జత వచ్చేసి ఇరవై తొమ్మిది వేలుగా బేరం అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, మీరు కాల్ చేసి యాభై కావాలా లేదా మొత్తం తొంభై కావాలా అనేది మీరు మాట్లాడవచ్చు. సో ఆ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇవ్వలేదు. సో ఎర్ర గొర్రెలు అనేటివి అమ్మకానికి.